ప్రభు యొక్క కృపను బట్టి, ప్రభు యొక్క దయా సంకల్పాన్ని బట్టి ఈ దినాన దేవుని పిల్లలమైన మనందరం వర్ష ప్రభావం వలన అనేక ప్రాంతాలలో చిక్కుకుపోయిన వారు, వారి జీవన పరిస్థితులు, నివాస గృహాలు కొన్ని శిథిలమైన పరిస్థితులు ఆ టీవీ న్యూస్ ద్వారా మనం చూస్తూ ఉన్నాం. దేవుని పిల్లలమైన మనకి దేవుడు ఒక మంచి పని అప్పగించాడు. ఎవరికైనా శ్రమ కలిగిన ఎడల వారు ప్రార్థన చేయవలనని జ్ఞాపకం చేస్తాడు. ఏమండి, ప్రార్థన ఏమన్నా ఉపయోగపడుతుందా? ప్రార్థన మనకి ఏం చేస్తుంది అని అంటే, పరిశుద్ధ గ్రంథమై ఉన్న బైబిల్ గ్రంథంలో కీర్తనాకారుడు గానం చేస్తున్న పాటలో నూట ఏడవ కీర్తనలో ఓ చక్కని మాట మనకు తారసపడుతూ ఉంటుంది. నూట ఏడవ కీర్తన ఆరవ చరణం మనం జ్ఞాపకం చేసుకుంటే, వారు కష్టకాలమందు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. దైవజనాంగమా, ఈ రాత్రికాల సమయంలో మానవులమైన మనందరి జీవితాలకి కష్టకాలం అనేది ఉంటుంది. సుఖపడే కాలం ఉంటుంది, కష్టపడే కాలం ఉంటుంది. ఆయా కాలాలలో అందరినీ ఇబ్బంది పెట్టే కాలం శ్రమకాలం, కష్టకాలం, బాధకాలం. ఈ కష్టకాలంలో ఎవరు మనల్ని బయటేయగలరు? అనేక మంది మనతో ఉంటా అన్న వాళ్ళు కష్టాలు వచ్చినప్పుడు మాయమైపోతారు, మరుగైపోతారు. కష్టకాలంలో కలిసి ఉంటామనే వాళ్ళు విడిచిపెట్టి మాయమయ్యే పరిస్థితులు వస్తాయి. కానీ దేవుని సన్నిధిలో పరిశుద్ధ గ్రంథం మన జ్ఞాపకం చేస్తున్న ఓ శ్రేష్టమైన, ప్రత్యేకమైన, విలువైన మాట ఏది అని అంటే, కష్టకాలమందు మనం యెహోవాకు మొరపెడితే దేవుడు మనకు మేలు చేస్తాడు. అది కీడైనా, శ్రమ అయినా, బాధ అయినా, అది ఏదైనా సరే దేవుని సన్నిధిలో దేవుని మాటలు మన జ్ఞాపకం చేస్తున్న ఓ ప్రత్యేకమైన విషయం. కష్టకాలమందు వారు యెహోవాకు మొర్రపెట్టగా ఆయన వారిని విడిపించెను. ఈ రాత్రి నీకు కూడా కష్టాలు ఉన్నాయిగా, ఏదో ఒక కష్టం ఉంటానే ఉన్నదిగా. అనేక మందికి అనేకమైన కష్టాలు ఉండనే ఉన్నాయి. ఆ కష్టాలతో పోరాటం చేయలేక ఓడిపోయామనుకొని ఏ నూతినో గోతినో చూసుకునే వాళ్ళు ఉన్నారు, ఆత్మహత్య చేసుకునే వాళ్ళు ఉన్నారు, జీవితాలను తారుమారు చేసుకునే పరిస్థితులు కలిగిన వాళ్ళు ఉన్నారు. కానీ బైబిల్ గ్రంథం మనకు చెప్తున్న మాట, కష్టకాలములో మనం బయటపడాలి అని అంటే దేవునికి ప్రార్థన చేయాలండి, సజీవుడైన యెహోవాకు ప్రార్థన చేయాలండి. బైబిల్ గ్రంథంలో ఇశ్రాయేలీయులను ఉద్దేశించి వ్రాయబడిన మాట, వారి కష్టాలు వచ్చాయి, అనేక పర్యాయాలు కష్టాలు వచ్చాయి. కానీ ఆ కష్టాలలో, ఆపదలలో వారందరూ దేవునికి ప్రార్థన చేశారు. దైవజనాంగమా, ఈ రాత్రి నువ్వే కష్టంలో ఉన్నావో నాకు తెలియదు, కానీ ప్రభు ఒక శ్రేష్టమైన మాట ఇస్తున్నాడు. నీవు ప్రార్థన చేస్తే నీ కష్టాలలో నుండి నా దేవుడు నిన్ను విడిపించునుగాక. అది ఆర్థికపరమైన కష్టమో, నిందలు మోయలేని కష్టమో, నిట్టూర్పులతో కూడిన కష్టమో, కొరతలతో కూడిన కష్టమో, అది ఏ కష్టమో నాకు తెలియదు. ఈ రాత్రి మన సజీవుడైన దేవుడు మీకున్న కష్టాలలో నుండి విడిపించునుగాక. బైబిల్ గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఓసారండి మనందరికీ తెలిసిన సంఘటన నినివే పట్టణం అనేది ఉన్నది. ఈ నినివే పట్టణంలో లక్ష ఇరవై వేల మంది కంటే ఎక్కువైన జనాభా ఉన్నారు. సెన్సెస్ లక్ష ఇరవై వేల కంటే ఎక్కువ మంది జనాభా ఉన్నారు. ఇంత గొప్ప మహానగరం మీదికి ఓ సందర్భంలో దేవుడు ప్రకటన చేస్తూ అంటాడు, ఇదిగో ఈ నినివే పట్టణాన్ని ఇక నేను నాశనం చేయటానికి సిద్ధపడ్డాను, నలభై దినములకు నేను దీనిని నాశనం చేయబోతున్నాను అని అన్నాడు. మాట ప్రకటింపజేశాడు. కష్టకాలమైన వాళ్ళకి అర్థమైపోయింది. రాజు ఆ మాట విన్నాడు. నినివే పురానికి చెందిన రాజు ఆ మాట ఆలకించాడు. ప్రజలకి ఆ మాట వినబడింది. రాజు, ప్రజలు, పశువులు సైతం అన్నీ ఒకసారి కూడుకొని ప్రజలందరూ రాజు తన రాజవస్త్రాలను తీసివేసి, కష్టం కాదండి ఆ కష్టకాలంలోనండి తన స్థితిని మర్చిపోయి అవన్నీ ప్రక్కన పెట్టేసి ప్రజల క్షేమం, ప్రజల యొక్క క్షేమంతో కూడిన పరిస్థితులే తనకు ముఖ్యం అనుకొని తను చేసిన పని ఏంటన్నానంటే యెహోవా సన్నిధిలో ప్రార్థన చేయటానికి నిశ్చయించుకున్నాడు. ప్రజలందరినీ సమకూర్చాడు. ప్రజలందరినీ సమకూర్చి ఆయన చేస్తున్న ఒక పని ఏంటనంటే యెహోవా సన్నిధిలో ఇక ప్రార్థన చేస్తున్నాడు. మూడవ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే నినివే ప్రజల యొక్క పరిస్థితిని గురించి ఆయన జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. ఇక నలభై దినాలకు నేను నాశనం చేస్తానన్న దేవుడు ఇప్పుడు నాశనం చేయకుండా తప్పించాడు. ఏంటి ఏమైంది అని అంటే పదో వచనంలో అంటాడు, ఈ నినివే ప్రజలు తమ చెడు నడతలను మానుకొని మార్గములను చక్కపరుచుకున్నారు గనక వారికి చేయ తలపెట్టిన కీడును నేను చేయక మానేదను అని అంటున్నాడు. దేవుని జనాంగమా, కష్టం వచ్చినప్పుడు వాళ్ళు దేవునికి ప్రార్థన చేశారండి. కష్టకాలంలో రాజు మొదలుకొని సామాన్యమైన ప్రజలందరూ కూడా కూడుకొని పాలు తాగే పసిపిల్లలు సైతం, పశువులకు సైతం గడ్డి మేయించినట్లుగా లేదండి. అలాగున ఆ కష్టకాలంలో వాళ్ళందరూ ఒక మంచి నిర్ణయానికి వచ్చి, ఓ మంచి తీర్మానానికి వచ్చి దేవుని సన్నిధిలో తమను తాము దిద్దుకొని సరిచేసుకొని ఒప్పుకోలుతో కూడిన ప్రార్థన చేయగా దేవుడు వారి కష్టములో నుంచి బయట వేశాడు, కీడుకు బదులుగా మేలు చేశాడు. ఓ దేవుని జనాంగమా, ఈ రాత్రి దేవుడు మనకున్న కష్టాలలో నుంచి బయట వేయటానికి ఆయన సంసిద్ధత కలిగి ఉన్నాడు. నీకున్న కష్టాలు ఏవైనా, నీకున్న శ్రమలు ఏవైనా, దాదాపుగా పరిస్థితులన్నీ ఇక అయిపోయినాయి అనుకుంటున్నావేమో. నీ ఆరోగ్య పరిస్థితులను బట్టి వైద్యశాస్త్రం నువ్వు బ్రతకవని చెప్పిన మాట నీకు కష్టంగా ఉన్నదేమో. ఎదిగిన పిల్లలకు వివాహాలు జరగక కష్టతరమైన అనుభవాలలో ఉన్నావేమో. పెళ్ళై బిడ్డలు లేక గొడ్రాలనే నిందల చేత కష్టకాలంలో నువ్వు ఉన్నావేమో. ధైర్యం తెచ్చుకో. ఈ రాత్రి ప్రభు ఒక మంచి మాట ఇస్తున్నాడు. కష్టకాలంలో మనం దేవునికి ప్రార్థన చేస్తే ఆ దేవుడు మనకు చేసే మేలు ఏంటనంటే కష్టాలన్నిటిలో నుంచి విడిపించి మనకు మేలు చేస్తాడు. కనుక ఈ మాటలు వింటున్న నీ జీవితంలో నీ కులం ఏదైనా, నీ మతం ఏదైనా, నీ ఆరాధ్య దైవాలు ఎవరైనా, కష్టాలలో ఉన్న నీవు ఆ కష్టాలలో నుండి బయటపడాలి అని అంటే దేవుడు మనకిస్తున్న మాట ఒక చిన్న ప్రార్థన చేసుకో. ప్రభు సన్నిధిలో నినివే ప్రజలు, నినివే రాజు సైతం తనను తాను తగ్గించుకొని ఎలాగునైతే కష్టకాలంలో ప్రార్థన చేశాడో ఆయన సన్నిధిలో మనం కూడా చేయాలి. ఆ ప్రార్థన కూడా అహంతో గర్వంతో కూడిందిలాగా కాకుండా తగ్గించుకొని మన తప్పిదాలను మనం ఒప్పుకొని, మన పాపాలను మనం ఆయన సన్నిధిలో ఒప్పుకొని, మన నడతలను మన మార్గములను చక్కబరుచుకోవాలండి. తగ్గింపుతో కూడిన ప్రార్థన కావాలండి. చాలామంది మీ ప్రార్థన చేస్తాం, అహంతో గర్వంతో చేస్తామండి, మహాగర్వంతో ప్రార్థన చేస్తామండి. ఆ ప్రార్థనలు వినపడవండి. దేవుడు అంటున్నాడు, గర్విష్ఠుల యొక్క గర్వాన్ని అణిచే దేవుడు ఈ దేవుడు. అలాగనే ఎవరైతే ఆయన తట్టు తిరుగుతారో వారి తట్టు ఆయన తిరిగి వారికి ఉన్న కష్టాలలో నుంచి విడిపించే దేవుడు కూడా ఈయనే. కాబట్టి ఈ రాత్రి ఓ మంచి నిర్ణయానికి వద్దాం. ఈ రాత్రి ఈ మాటలు ఆలకిస్తున్న నీ జీవితంలో నీకున్న కష్టాలలో నుండి, నీకున్న బాధలలో నుండి, నీకున్న ఇబ్బందులలో నుండి బయటపడటానికి ఆయన సన్నిధిలో నినివే ప్రజలకు వలె, నినివే రాజునకు వలె ప్రార్థన చేద్దామండి. అంతేకాదండి, ఇంకొక సంఘటన మీకు జ్ఞాపకం చేస్తా. దైవ సేవకులు పౌలు సీలలు అనే భక్తులు ఉన్నారండి. అపోస్తుల కార్యముల గ్రంథము పదహారవ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈ పౌలు గారు యేసే దేవుని కుమారుడని, ఆయనే మానవులమై ఉన్న మనందరి రక్షణార్థమై నరకపు శిక్ష నుంచి విడిపించబడటానికి విచ్చేసిన మెస్సయ్య అని చెప్పి ఆయన గ్రహించి ఆ అపోస్తుల కార్యముల గ్రంథం పదహారవ అధ్యాయంలో జ్ఞాపకం చేసుకుంటే అనేకులకు ఆయన ఆ విషయాన్ని తెలియజేశాడు. తెలియజేస్తే అనేక మంది ఏం చేస్తున్నారనంటే ఆయనను చూచి యేసు ఒక సామాన్యమైన మానవుడు కదా, ఆయన ఆ నజరేతుకు చెందినవాడు కదా, ఈయన దేవుని కుమారుడని చెప్పొద్దు అని అంటే వీళ్ళు చెప్తున్నారని చెప్పి వాళ్ళను పట్టుకొని చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రంగా కనిపెట్టవలనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించిరి అని అంటున్నాడు. పదహారవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి ఆ చెరసాల నాయకునికి పని చెబుతున్నారంట. భద్రంగా కనిపెట్టాలి, వాళ్ళని జాగ్రత్తగా ఉంచాలి. అయ్యో కష్టం వచ్చిందండి, దేవుని సేవకులండి, యేసును గురించి చెప్పినందుకు కష్టపెట్టారండి. ఆ కష్టకాలంలో వారు అలసిపోయి సొమ్మసిల్లి ఆదమరిచి నిద్రపోవాలి. కానీ ఆ చెరసాలలో వాళ్ళు చేస్తున్న పని ఏంటో తెలుసండి. పరిశుద్ధ గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటే వారందరూ ఆ చెరసాలలో ఉన్న వాళ్ళందరూ నిద్రపోవుచుండగా, నిద్రించుచుండగా మధ్యరాత్రి వేళ మధ్యరాత్రి వేళ ఇరవై ఐదో వచనం, అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచునుండిరి, ఖైదీలు వినుచుండిరి. చూశారా, కష్టం వచ్చింది, భయంకరమైన ఆపద కలిగింది. ఇప్పుడు ఆ కష్టకాలంలో వాళ్ళందరూ చేసిన పని, మిగిలిన వాళ్ళందరూ ఖైదీలు నిద్రపోతుంటే కష్టం వచ్చిన వీళ్ళిద్దరూ ఒళ్ళంతా పచ్చిపుండులాగా ఉన్నదిగా, భయంకరమైన దెబ్బలు కొట్టారుగా, అవమానించబడ్డారుగా, ఓ గుండె పగిలిపోయాన్ని అవమానాలతో కూడిన అనుభవాలు ఎదుర్కొన్నారుగా. అయినా ఆ కష్టకాలంలో భక్తులు చేస్తున్న పని ఏంటన్నానంటే మధ్యరాత్రి వేళ దేవునికి ప్రార్థన చేస్తూ కీర్తనలు పాడుచూ ఉండిరి. మధ్యరాత్రి వేళ మధ్యరాత్రి వేళ దేవునికి ప్రార్థన చేస్తూ కీర్తనలు పాడుచున్నారు. కష్టకాలమే, కానీ ఆ కష్టకాలంలో సంఖ్యలతో బంధించబడిన, చెరసాలలో వేయబడిన, దేహమంతా గాయాలమయమైపోయినా, అవమానంతో గుండె బరువెక్కిపోయినా, ఓ ఆ పరిస్థితులలో వారు చేస్తున్న ఒక పని ప్రార్థన. ప్రార్థన. దేవుని మాటలు వింటున్న దైవ జనాంగమా, నీవు కూడా నీ జీవితంలో కూడా అనేకమైన ఇబ్బందులు, అనేకమైన కష్టాలు అనుభవిస్తున్నావేమో. ఈ కష్టకాలంలో నుంచి నువ్వు బయటపడాలి అని అంటే ఓ మంచి సూత్రం, దేవునికి ప్రార్థన చేయాలి, దేవునికి మనవి చేయాలి. వారు కష్టకాలమే, కానీ మధ్యరాత్రి వేళ వారిద్దరూ పా ప్రార్థన చేస్తూ కీర్తనలు పాడుచుండగా జరిగిన అద్భుతం ఏంటో తెలుసా? ఖైదీలందరూ వినుచున్నారంట. ఆశ్చర్యం, ఇదేంటి, ఇన్ని అవమానాలలో, ఇన్ని ఇబ్బందులలో కూడా, ఇన్ని కష్టాలలో కూడా వీళ్ళు ప్రార్థన చేస్తున్నారేంటి? ఆశ్చర్యంగా ఉంది. వాళ్ళ వైపు చూస్తున్నారు. నిజమే, కొన్ని సంవత్సరాల క్రితం ఒరిస్సా ప్రాంతంలో స్టెయిన్స్ గ్రామ్స్ అనే ఆయన మిషనరీగా వచ్చిన ఆయన కుటుంబాన్ని, పిల్లలను, ఆ దైవ సేవకుడిని ఆ జీప్లోనే ఉంచి పెట్రోల్ పోసి తగలబెడితే తన సతీమణి అమ్మగారు మాట్లాడుతూ అన్నారు, ఇదిగో వాళ్ళను నేను క్షమిస్తున్నా, మీరు ఏ శిక్ష వేయొద్దు. ఎంత గొప్ప విషయం అండి. కష్టమే, భర్తను కోల్పోయింది, కడుపు చించుకు కన్న బిడ్డలని కోల్పోయింది, కానీ లోకమంతా ఆమె వంక చూచింది. ఒక క్రైస్తవ్యం కాదండి, ఒక హైందవులు కాదండి, ఓ ముస్లిం సోదరులు కాదండి, నాస్తికులు కాదండి, యావత్ ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుడు ఆమె వైపు చూచారు. నిజమే, కష్టకాలంలో మనం చేసే ప్రార్థన, కష్టకాలంలో మనం తీసుకునే నిర్ణయం, కష్టకాలంలో మనం వేసే అడుగు దేవుని చిత్తానుసారమైందైతే ప్రపంచమంతా నీ తట్టు తిరిగేటట్లుగా చేస్తాడు. స్టెయిన్స్ గ్రామ్స్ యొక్క కుటుంబానికి జరిగిన, దైవ సేవకుని కుటుంబానికి జరిగిన ఆ నష్టంలో, ఆ కష్టకాలంలో వారి సతీమణి అమ్మగారు ఇచ్చిన ఆ చిన్న స్టేట్మెంట్ తోటి ఆమె వంక అనేకులు చూచారు. ఈ రాత్రి దేవుని మాటలు వింటున్న మన జీవితంలో గుర్తుపెట్టుకోవాలి, కష్టమే. సహజంగా మనుషులు మనమేమంటామనంటే, ఈ కష్టాల నుంచి దేవుణ్ణి బయటేయమనండి, నా జీవితకాలం అంతా ఆ దేవునికి ప్రార్థన చేస్తా అంటాం. కాదు కాదు, కష్టకాలంలో నేను దేవునికి ప్రార్థన చేస్తే, ఆ కష్టకాలంలోనే దేవుని తట్టు తిరిగితే ఆయన నీకున్న కష్టాలలో నుండి నిన్ను విడిపిస్తాడు. మధ్యరాత్రి వేళ అందరూ వింటున్నారు, ఆశ్చర్యంగా చూస్తున్నారు, ఇదేంటి ఒళ్ళంతా పచ్చిపుండులాగుందే, అవమానించబడ్డారే, అలిసిపోయి సొమ్మసిల్లి ఆదమరిచి నిద్రపోవలసిన వాళ్ళు ఇంకా దేవునికి ప్రార్థన చేస్తున్నారు ఏంటని చెప్పి ఆశ్చర్యచకితులై చూస్తూ ఉంటే జరిగిన ఒక అద్భుతమైన కార్యం ఏంటో తెలుసా అండి? జరిగిన ఒక గొప్ప కార్యం ఏంటో తెలుసా? అకస్మాత్తుగా మహాభూకంపం కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, అన్ తలుపులన్నీ తెరవబడెను, అందరి బంధకాలు ఊడిపోయెను. ఎంత గొప్ప విషయం అండి. ఇద్దరి ప్రార్థన, ఇద్దరి స్తుతి ఆరాధన, ఇద్దరి పాటలతో కూడిన ఆరాధన, ఇద్దరు ఏకీభవించి చేసిన ప్రార్థన, అనేకుల బంధకాలు ఊడిపోయాయి. ఇద్దరి ప్రార్థన కనపడని చెరసాల పునాదులు కదిలేటట్లు చేశాయి. నిజంగా మనం కూడా ఇద్దరం ఏకీభవించి ప్రార్థన చేస్తే మనిషి యొక్క హృదయం అనే పునాదిలో మర్మగర్భితమై ఉన్న, పైకి కనబడని పునాదిలో ఉన్న ప్రతి చెడుగు కదిలించబడిద్ది. నా దేవునికి చేరువయ్యటానికి ఓ మంచి మార్గంగా ఉంటుంది. అందరి బంధకాలు ఊడిపోయాయి, తలుపులన్నీ తెరవబడ్డాయి. ఈ రాత్రికాల సమయంలో మనం కూడా మన కష్టాలలో దేవునికి చేరువవుదాం, దేవునికి ప్రార్థన చేద్దాం. దేవుడు మనకు మేలు చేస్తాడు, దీవెనిస్తాడు. ఇంకొక మాట చెప్పి నేను ప్రార్థన చేస్తాను. పరిశుద్ధ గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఇదే అపోస్తలుల కార్యముల గ్రంథంలో ఒక అద్భుతమైన సంఘటన. కష్టకాలమే, భయంకరమైన ఇబ్బంది కాలమే. ఆ అపోస్తలుల కార్యముల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుండి నలభై నాలుగు వచనాల వరకు మనం చదువుకుంటే ఇక్కడ పౌలు గారిని ఓ ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి అలాగును తీసుకొని వెళుతున్నారు. అయితే ఆ శతాధిపతి ఉన్నాడు ప్రక్కన. అంతటితోనే కాకుండా దేవుని వాక్యం మన జ్ఞాపకం చేసే మాట, అయ్యా ఈ ప్రయాణం వలన హాని నష్టము జరిగిద్దని దేవుడు చెప్తున్నాడు, కాస్త వాయిదా వేసుకుంటే బాగుంటుందిగా అని పౌలు భక్తుడు చెప్తే, ముందు ఈయన ప్రక్కన ఎస్కార్ట్గా ఉన్న ఆ శతాధిపతికి భయం వేసింది. ఈయన దైవ సేవకుడు, ఈయన చెప్పినవన్నీ జరుగుతున్నాయి, ఎందుకైనా మంచిదని చెప్పి మాట చెప్పిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడో తెలుసండి? అతడట ఆ ఓడ నాయకుని దగ్గరికి వెళ్ళాడట, నావికుడి దగ్గరికి వెళ్ళాడంట, యజమాని దగ్గరికి వెళ్ళాడంట. ఓడ నడిపే ఆయన దగ్గరికి వెళ్ళాడు, ఓడని నిర్మించుకొని దానికి యజమానిగా ఉన్న ఆయన దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి అడుగుతున్నాడట, అయ్యా వాతావరణం ప్రతికూలంగా ఉంది, మరి ఎందుకో అనుమానం వస్తుంది, ఓడ గట్టిగా ఉందని అంటే చాలా గట్టిదండి మన ఓడ అన్నారంట. అంతేకాదు, అద్దరికి మనం చేరగలమా? ఆ నావికునికి ఆయనకున్న అనుభవం ఏంటి అని అంటే ఓ మంచి కితాబ్ ఇస్తున్నారు. నాయకుడు చాలా అనుభవం కలిగినోడయ్యా, మన ఓడ చాలా గట్టిది. నిజమే. ఫర్ ఎగ్జాంపుల్ టైటానిక్ షిప్ను జ్ఞాపకం చేసుకుంటే అసలు దానిని విరవటం కానీ పాడు చేయటం కానీ ఎవని వల్ల కాదన్నట్టుగా స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ ఆ ఫస్ట్ జర్నీనే అనేకులకు లాస్ట్ జర్నీగా మారిపోయింది. ఏమంటే మానవులమైన ఈ జీవితం ఎలాంటిదనంటే, ఈ లోకమనే సముద్రంలో, ఈ లోకమనే సంద్రంలో మనందరి బ్రతుకు ఆ ఓడ లాంటిదే. చూడటానికి ఆరోగ్యంగా ఉన్నట్టే ఉంటుంది, ఈ ఓడ చాలా గట్టిదిగానే ఉంటుంది, యవన కాలంలో ఉన్న నా ఓడ చాలా గట్టిది, నా బలం చాలా గట్టిది, నాకు ఏ విధమైన రోగం లేదు, రొప్పు లేదు అని అనుకుంటాం. కానీ దేవుని వాక్యం అంటుంది, ఓడ ఎంత గట్టిదైనా దేవుని నిర్ణయం, దేవుని ఏర్పాటు, దేవుని కాపుదల లేకపోతే ప్రమాదం. దైవజనాంగమా, ఆ నావికుణ్ణి యజమానుణ్ణి వాళ్ళని అడిగి వాళ్ళు చెప్పిందే నమ్మాడు కానీ దైవ సేవకుడు చెప్పిన మాట నమ్మల. ప్రయాణం సాగింది. మధ్యలోనికి వెళ్ళిన తర్వాత గాలి తుఫాను భయంకరమైన ఇబ్బంది పెడుతుంది. ఓడను అదుపు చేయటానికి అందులో ఉన్న ఆ తిను పదార్థాలన్నీ, సరుకులన్నీ నీళ్లపాలు చేశారు. అప్పుడైనా ఆగారా? ఆగలేదంట. చివరికి రెండు వందల డెబ్భై ఆరు మంది ఆ ఓడలో ఉన్నారు. కష్టకాలం వచ్చింది. ఆ కష్టకాలంలో కష్టాలలో దైవ సేవకుని మాట విన్నారు. అంటున్నాడంట, అయ్యలారా ఇప్పుడైనా నా మాట వినండి, దేవుడు నా జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ ఓడకును సరుకులకును మాత్రమే కాక మన ప్రాణాలకు హాని జరగదని చెప్పి దేవుడు నాకు గత రాత్రి జ్ఞాపకం చేశాడు అని చెప్పి వాళ్ళను ధైర్యపరిచి ప్రార్థన చేయించి వారికి ఆ రొట్టెని ఇచ్చిన తర్వాత ఓడ బ్రద్దలైపోయింది. కానీ ఆయా చెక్కల మీద వారందరూ రేవు చేరినట్లుగా, ఒడ్డు చేరినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కష్టమే, కష్టకాలమే. కష్టకాలంలో దేవుడు మనలను బయట వేయాలి అని అంటే దేవుని సేవకుడు చెప్పిన సువార్త వినాలి, దేవుని వాక్యం వినాలి, దేవుని మాట వినాలి, మాటకు విధేయులం కావాలి. అప్పుడు దేవుడు మనకు మేలు చేస్తాడు. కష్టకాలమందు వారు ఆయనకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ఈ రాత్రి మనం కూడా మనకున్న కష్టాలలో నుంచి దేవుడు విడిపించినట్లుగా ఆయనకు మొరపెడదాం. దేవుడి మాటలు మన వినికిడిలో ఫలింపచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరం ప్రార్థనలో ఏకీభవించుదాం. ప్రార్థన. స్తోత్రం, స్తోత్రం.
కృప కలిగిన మా తండ్రి, మహోన్నతుడైన మా రాజా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, అద్భుతకరుడా, మీ కొందనాలయ్యా. ఈ రాత్రి వేళలో ఇంతవరకు మీరు మాట్లాడిన రీతిని బట్టి మీ కొందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. కష్టకాలంలో, శ్రమల కాలంలో మేము కృంగిపోక చేతగాని వాళ్ళం కాక నాయన నీ సన్నిధిలో మొరపెట్టేవారు ఉండునట్లుగా నీ కృపను చూపించండి అయ్యా. కష్టాల్లో, శ్రమల్లో ఎవరైతే ఉండి మొరపెడతారో నాయన వారిని ప్రభా అందరికీ చేర్చే దేవుడివి, వారి కష్టాల నుంచి ప్రభా దాటించే దేవుడివి, క్షేమానికే జ్ఞాపకం చేసుకునే దేవుడివి నాయన. అయా గొప్ప దేవుడా, మీకే స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం. పౌలు సీలలు ప్రభా నీ సన్నిధిలో ఇద్దరు ఏకీభవించి స్తుతించి ప్రార్థించగా నాయన చెరసాల పునాదులు అదిరిపోయాయి నా తండ్రి, మీకే స్తోత్రములయ్యా. ఇజ్రాయేలీలు ప్రభా అరణ్య మార్గములో వారి కష్టాలలో ప్రభా అలసిన వేళల్లో, సమస్యల వేళలో ప్రభా నీకు మొరపెట్టినప్పుడు వారు ఒక నివాసం అనే మంచి మార్గంలో త్రోవలోనికి వారు నడిపించిన మీరు నడిపించిన దేవుడివి తండ్రి, మీకే స్తోత్రములు నాయన.
గొప్ప దేవుడా, మా పితరుల వల్లే మేము కూడా నాయన అయా మాకు నాయన వచ్చినటువంటి శ్రమలను బట్టి, ఇరుకుల కష్టాలను బట్టి నాయన నీ సన్నిధిలో ప్రభా దూరము కాక అయా మొరపెట్టే వారంగా, ప్రార్థించే వారంగా, వేడుకునే వారంగా ఉన్నట్లుగా నీ కృపను చూపించమని ప్రార్థిస్తున్నానయ్యా. ఈ రాత్రి వేళ నీ మాటలు విన్న ప్రియబిడ్డలందరినీ పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకునండి, ఆశీర్వదించండి. ఏ కష్టంలో, ఏ శ్రమల్లో, ఏ ఇరుకులో, ఇబ్బందుల్లో ఉన్నారో నాయనా, ఏ నష్టంలో, ఏ బాధల్లో అయా నా తండ్రి వేటిని కోల్పోయి ప్రభా నీ సన్నిధిలో ఆయా కష్టమనే శ్రమ అనే ఇరుకు ఇబ్బందుల్లో వారు ఉన్నారో నాయన, వారిని అందరినీ రాత్రి వేళ మీరు జ్ఞాపకం చేసుకునండి, ఆశీర్వదించండి, దీవించండి నాయన. అయా వారికి దీవెన ఆశీర్వాదాలు కలగచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నానయ్యా. ఈ రాత్రి వేళ మా మధ్యలో మీరుండి నాయన జరిగించినటువంటి కుటుంబ క్షేమ ప్రార్థనను బట్టి మీ కొందనాలయ్యా. వాతావరణాన్ని అంతటినీ మరోసారి ప్రభా మీరే జ్ఞాపకం చేసుకునండి, అనుకూలపరచండి. నిరాశలైన వారిని అయా నా తండ్రి ప్రభా, గృహాలు కోల్పోయిన వారిని, కుటుంబస్తులను కోల్పోయిన వారిని ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకునండి అయ్యా. ఆదరించండి, బలపరచండి, కవచంగా రక్షణగా మీరు ఉండండి, వారికి సహాయం చేయండి తండ్రి. మీకు స్తోత్రములయ్యా. ఏ అవసరతలో బిడ్డలు ఉన్నారో నాయనా అయా నాయన అవసరాలు అక్కలను తీర్చమని ఈ రాత్రి వేళలో మీ సన్నిధిలో వేడుకుంటున్నానయ్యా. ప్రతి బిడ్డ క్షేమాన్ని దయచేయండి, మార్గం సరళం చేయండి, వాతావరణాన్ని అనుకూలపరచండి, బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి నిండాలుగా వర్ధిల్ల చేయమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవానికి వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ఈ రాత్రికాల సమయంలో మీరు ఇచ్చిన ఈ కృపా భాగ్యాన్ని బట్టి స్తుతిస్తున్నానయ్యా. నాయనా, కష్టకాలమందు మా పితరులు మీకు మొర్రపెట్టి వారి ఆపదలలో నుంచి బయటపడ్డారని చెప్పి నీ వాక్యంలో మేము చూస్తూ ఉన్నాం సాక్షార్థంగా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఈ వర్ష ప్రభావం చేత, ఈ అల్పపీడనం చేత అనేక ప్రాంతాలలో నాయనా చెరువులకు గండ్లు పడ్డాయని, మార్గం ఆటంకాలతోటి రోడ్లు రవాణా సౌకర్యాలకు భంగం కలుగుతుందని మేము చూస్తూ ఉన్నాం. అనేక మంది గృహాలలోనికి నీళ్లు కూడా చేరిన సందర్భాలు మేము చూస్తూ ఉన్నామయ్యా. అయ్యా, అనేక మంది అనేక ప్రాంతాలలో కరెంటు లేక ఇబ్బందులు పడుతూ తినటానికి కూడా లేక బాధపడుతున్న వారు ఉన్నారయ్యా. అయ్యా, కష్టకాలంలో మా పితరులను ఆదుకున్న దేవుడవయ్యా, ఇశ్రాయేలీలను ఆదుకున్న దేవుడవయ్యా, మీరు దయచేసి జ్ఞాపకం చేసుకోనండి. ఈ రాత్రి ఎవరైతే నిరాశ్రయులుగా ఉన్నారో వారికి మీ సహాయమును అనుగ్రహించండి ప్రభువా. మరి ముఖ్యంగా నాయన, మీరు మాకు ఇచ్చిన ప్రాంతాలన్నిటిని బట్టి స్తుతిస్తూ ఉన్నాము నాయన. ప్రత్యేకించి ముక్త్యాల గ్రామంలో ఉన్న షారోను సంఘ పరిచర్యల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన. ముత్యాలలో ఉన్న షారోను సంఘ సభ్యులందరి కుటుంబాలను, గ్రామంలో ఉన్న ప్రతి వారిని, ప్రార్థన అంటే ఇష్టపడే వాళ్ళేంటి, ప్రార్థన అంటే ఇష్టం లేని వారేంటి, ఆస్తికులైన నాస్తికులైన ప్రతి వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభువా. మీ కృప తోడుగా ఉంచండి నాయన. ఏరు పొంగి ఎవరికి నష్టం కలగకుండా మీ కాపుదల దయచేయమని వేడుకొనుచు ఉన్నాం. మరి విశేషంగా మా ప్రభువ అచ్చంపేట, క్రోసూరు ప్రాంతాలలో, గుంటూరు, పల్నాడు జిల్లాలలో భయంకరమైన విపత్తులాగా జరుగుతూ ఉన్నాయి నాయన. మీ కరుణ కలిగిన హస్తమును తోడుగా ఉంచి మేలులతో నిరాశ్రయుల వారికి మీ సహాయమును దయచేయండి. కృప తోడుగా ఉంచండి. ప్రతి కీడును కొట్టివేయండి. మేలు చేసి బలపరచమని వేడుకొనుచు ఉన్నాం. అలాగనే మా ప్రభువ, ఈ రాత్రికాల సమయంలో ఇంక ఎవరైతే అనారోగ్యంతో అస్వస్థతతో ఉన్నారో అటు వారిని మీరు దీవించి ఆశీర్వదించి స్వస్థపరచండి ప్రభువ. చదువుకొనుచున్న పిల్లల చదువులలో మీ జ్ఞానాత్మలను దయచేసి ఘన విజయం దయచేయండి. చదువులు పూర్తి చేసుకున్న వారిని జ్ఞాపకం చేసుకొని కుటుంబాలకు ఉపయోగపడినట్లు ఎప్పుడు కూడా రఫ్గా హ్యాండిల్ చేయ మాకు.